శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవ్యే నమో నమః. మము బ్రోవ వచ్చిన గాయత్రివా, ఓ శాంభవి నీవు సావిత్రివా, త్రిపుర సుందరి నీవు లలితాంబవా, బాల పూజలు సేయ బాలాంబవా, మము బ్రోవ వచ్చిన గాయత్రివా. శ్రీమాత్రే నమః. అందరికీ కూడా దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి. ఈరోజు రెండో రోజు అమ్మవారు బ్రహ్మచారిణిగా మనకి గాయత్రి అమ్మవారిగా దర్శనమిస్తున్నారనమాట. ఈరోజు నేను గాయత్రి అమ్మవారిగా అమ్మవారిని పూజించుకుంటున్నాను. దానికోసం ప్రసాదాలు అవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. దేవి నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారు గాయత్రి అమ్మవారు కాబట్టి అమ్మవారికి నైవేద్యాలు ఏంటంటే అల్లపు గారెలు, పులిహోర, ఇంకా పరమాన్నం, ఈ మూడు నేను చేస్తున్నానండి. సో ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గది పెట్టుకొని స్నానం చేసుకొని వచ్చి ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. స్నానం చేసి వచ్చిన తర్వాతే మినపప్పు నానబెట్టుకున్నానండి గారెల కోసము. ఎందుకంటే ఒక రెండు గంటలు నానితే సరిపోతుంది. నేను వంట అది కంప్లీట్ చేసేసరికి పప్పు నానిపోతుంది కాబట్టి మిక్సీ చేసుకొని గారెలు వేసుకోవచ్చు అని చెప్పి ఆరు ఆరుంబావు అలా నానబెట్టేశాను అనమాట. తర్వాత ఈరోజు పులిహోర అని చెప్పాను కానీ రవ్వ పులిహోర చేద్దాం అనుకున్నాను, టిఫిన్ కింద కూడా వస్తుంది కదా అనేసి. ఫ్రిడ్జ్లో కూరగాయలు ఒకటే కాకుండా ఒక చిన్న డిపార్ట్మెంటల్ స్టోరే ఉన్నట్టు ఉంటుందన్నమాట. అసలు రవ్వలన్నీ కూడా ఫ్రిడ్జ్లోనే ఉంటాయి. ఈ మధ్య అన్నీ కూడా స్టీల్ డబ్బాల్లో వేసి పెట్టుకుంటున్నాను. బొంబాయి రవ్వ, ఇంకా బియ్యపు రవ్వ ఇవన్నీ కూడా అసలు చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. ఇంకా నయం ఇడ్లీ రవ్వ ఫ్రిడ్జ్లో పెట్టలేదు, లేకపోతే చాలా కష్టమయ్యేది. అసలు రెండు కూడా ఒకటేలాగా అనిపించాయి అనమాట. బియ్యపు రవ్వ కూడా చాలా సన్నగా ఉంది. సో మొత్తానికి కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చి బియ్యపు రవ్వ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. మీకు కూడా ఇలా ఎప్పుడైనా కన్ఫ్యూజ్ అయ్యారా? ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, బియ్యపు రవ్వ ఈ మూడింటికి కన్ఫ్యూజ్ అయ్యి ఉప్మా చేసేటప్పుడు చాలా కష్టమై ఉంటుంది ఒక్కొక్కసారి, మనము ఏది కరెక్ట్గా యూజ్ చేస్తున్నామని తెలుసుకోవడానికి. సో మొత్తానికి రవ్వ అయితే తీసి పక్కన పెట్టుకొని పులిహోర పోపు వేసేసుకొని చింతపండు కూడా ఒకసారి ఉడికించేసి చల్లారాక మెత్తగా పిసికి రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా కొన్ని నీళ్లు మరిగించుకుంటున్నాను అనమాట. తొందరగా అవుతుంది కదా అని ఇంకో గిన్నెలో ఇంకో స్టవ్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఒక పక్క అన్నము, ఇంకా టమాటా పచ్చడికి బాండిలో టమాటాలు, ఇంకా పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను. ఇంకా బెండకాయ కర్రీ ఇది మామూలుగా బాక్స్లో కానీ అనుకున్నాను. టిఫిన్ కిందకేమో బియ్యపు రవ్వతో పులిహోర అనమాట. సో ఇది రెడీ చేసుకుంటున్నాను ప్రసాదము. ఇంకా స్వీట్ కూడా చేద్దాం అనుకున్నాను కాబట్టి పరమాన్నము ఒక చిన్న ఇత్తడి గిన్నెలో బియ్యము, పెసరపప్పు, శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. వంట అది అయిపోగానే పరమాన్నం కూడా చేసుకుందామనేసి. ఇంకా ఆలోపు మనకి పప్పు కూడా నానుతుంది కదా, సో పాలు కూడా ఆవు పాలు తెచ్చుకున్నాను, తెప్పించాను అనమాట. సో అది కాగపెట్టేసి పరమాన్నానికి అన్నం కూడా ఉడికించేసుకొని బెల్లం వేసేసి పాలు కాగాక పాలు కూడా యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి వేసుకొని పరమాన్నం కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా గారెల పిండి కూడా మిక్సీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక పది నిమిషాలు మనం నానబెట్టుకున్నాం అనుకోండి, మనకి గారెలు వేసుకుంటే కూడా చాలా బాగా వస్తాయి అనేసి ఆలోపు పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకుంటూ పూజ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. దీపారాధన కుందులు అవన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఆవు నెయ్యి అది వేసి ఒత్తులు అవి వేసి బొట్లు అవి పెట్టి రెడీగా పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా కలశంలోకి నీళ్లు అంటే ఆచమనం చేసుకోవడానికి వాటికి అవన్నీ కూడా నీళ్ళన్నీ పట్టుకెళ్ళి పెట్టుకుంటూ ఉన్నాను. ఆలోపు ఇక్కడ వంటింట్లో పని అవుతూ ఉంది. మా వాళ్ళు కూడా కాలేజీకి టిఫిన్ తినేసి వెళ్ళిపోయారనమాట. రవ్వ పులిహోర ఫస్ట్ చేయంగానే ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నైవేద్యం కింద పెట్టుకుని నేను ప్రసాదంగా స్వీకరిద్దామనేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మిక్సీ కూడా వేసేసుకొని గారెలు కూడా వేసుకున్నాను అనమాట. ఉపనయనం అయిన వాళ్ళు కానీ ఈరోజు గాయత్రి మంత్రాన్ని ఎన్నిసార్లు జపం చేసుకుంటే అంత మంచిదనమాట. చాలా చాలా మంచి ఫలితాలను అమ్మవారు ప్రసాదిస్తారు. మనకి ఒక మంచి శక్తిని, మనం జీవితంలో ముందడుగు వేయాలనుకుంటే మనకి ఒక మంచి మార్గాన్ని చూపిస్తూ అమ్మవారు మనల్ని ముందుకు తీసుకువెళ్తారనమాట. అంటే ఈరోజు గాయత్రి మంత్రం అధికారం ఉన్నవాళ్ళు చ ఎన్నిసార్లు ఎన్ని వేల సార్లు జపం చేయగలిగితే అంత మంచి ఫలితాలు అమ్మవారు ప్రసాదిస్తారు. మా ఇంట్లో కూడా మా బాబు మా వారు కూడా గాయత్రి జపం చేసుకున్నారు స్నానం చేసి. ఇంకా వాళ్ళు వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. సో నేను కూడా వాళ్ళు వెళ్ళిన తర్వాత చక్కగా పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకొని అంతా రెడీ చేసుకున్నాను. ఇవాళ మంగళవారము నేను సుబ్రహ్మణ్య స్వామికి తమలపాకుల దీపం అనేది వెలిగించుకుంటూ ఉంటాను. ఇంకా గాయత్రి అమ్మవారి ఫోటో అవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవాళ అమ్మవారికి చక్కగా బొట్లు అవి పెట్టేసుకొని పువ్వులు మాలలు అవన్నీ కూడా కట్టి అన్నీ రెడీ చేసుకొని వచ్చేసరికి ఒక పావు గంట ఇరవై నిమిషాలు పట్టింది. ఆలోపు పిండి కూడా కొంచెం సేపు నానింది కాబట్టి గారెలు కూడా వేసుకొని అన్నీ రెడీ చేసుకొని ప్రసాదాలన్నీ కూడా సిద్ధం చేసుకొని అన్నీ రెడీ పెట్టుకొని పూజకు కూర్చున్నాం అనుకోండి, చక్కగా ఒక రెండు గంటలు పడుతుంది నాకు. ఎందుకంటే ఒక పక్క వీడియో తీస్తూ ఉంటాను, అయినా చదవడానికి కూడా కొంచెము నిదానంగా చదువుతాను అనమాట. అంత స్పీడ్గా చదవలేను. అంటే మంత్రాలు అవి చదివేటప్పుడు కొంచెం స్పీడ్గా చదవలేను, తెలుగులో కొంచెం తప్పులు దొర్లుతాయి అనేసి నిదానంగా చూసి చూసి ఒక ఇంగ్లీష్లో బుక్ ఉంది, ఇంకా ఇంగ్లీష్లో చూసుకుంటూ కొన్ని అంటే అమ్మవారివి స్తోత్రాలు అవి చదువుకుంటూ ఉంటాను కదా, రెండు పక్క పక్కనే పెట్టుకొని చూసుకుంటూ ఉంటాను అనమాట. ఎప్పుడన్నా తెలుగులో చదవడం రాలేనప్పుడు అది ఇంగ్లీష్లో చూసుకొని చదివేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నానండి పూజా మందిరంలో గాయత్రి అమ్మవారిని. ఇంకా ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత అభిషేకాలు అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా ఇవాళ మంగళవారం కావడంతో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా నేను చేసుకుంటానండి. సుబ్రహ్మణ్య స్వామికి ఆరు తమలపాకుల పైన దీపారాధన వెలిగించుకుంటాను. ఇంకా ఆ దీపారాధన ప్రమిదను కూడా కందిపప్పు వేసి దానిపైన ప్రమిద నుంచి దీపారాధన వెలిగించుకుంటాను అనమాట. ఏదైనా రుణ బాధలు, రుణ ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి అనేసి, కుజదోషాలు అలాంటివి ఉన్నా కానీ తొలగిపోతాయని చెప్తారు కాబట్టి అలా దీపారాధన వెలిగించుకోవడానికి కూడా అంతా రెడీ చేసుకున్నాను అనమాట. ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని స్వామివారిని ఉత్తరానికి కదిలించిన తర్వాత నేను అభిషేకాలు అవి కూడా చేసుకున్నాను అనమాట. స్వామివారికి అమ్మవారికి అందరికీ కూడా ఇవాళ మంగళవారం కావడంతో సుబ్రహ్మణ్య స్వామిని, ఆంజనేయ స్వామిని, ఇంకా లక్ష్మీ నరసింహస్వామిగా వెంకటేశ్వర స్వామినే భావించుకొని స్వామివారికి కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా ఇవాళ పానకంతో కూడా స్వామివారికి అభిషేకం చేశానన్నమాట. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే నామాన్ని చెప్పుకుంటూ స్వామివారికి అభిషేకం చేసుకున్నాను పానకంతో. ఇంకా తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా ఎక్కడెక్కడ స్వామి అమ్మవార్లను పెట్టుకోవాలో ప్రతిష్ఠ చేసుకోవాలో అక్కడ ప్రతిష్ఠ చేసుకొని అందరికీ కూడా పంచోపచార పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా గాయత్రి అమ్మవారికి మాత్రం షోడశోపచార పూజ అనేది చేసుకున్నానండి. గాయత్రి అమ్మవారి విగ్రహం అయితే లేదు కాబట్టి కామాక్షి అమ్మవారు అంటే లలిత అమ్మవారిలోనే గాయత్రి అమ్మవారు కూడా ఉంటారు కాబట్టి లలిత అమ్మవారికి అభిషేకం అనేది చేసుకొని చక్కగా అమ్మవారికి బొట్లు అవి పెట్టి అమ్మవారికి వస్త్రం అది వేసి అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకున్నాను అనమాట గాయత్రి అమ్మవారి ఫోటో ముందు. ఇంకా గౌరమ్మకే నేను పూజ అంతా కూడా చేసుకుంటానండి. గౌరీదేవిలోనే నేను ఆవాహనం చేసుకున్నాను అనమాట అమ్మవార్లని. ఇంకా అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ముందుగా అంటే ఈరోజు మంగళవారం కావడంతో ఆంజనేయ స్వామికి పంచోపచార పూజ చేసుకుని హనుమాన్ చాలీసా చదువుకున్నాను. ఇంకా శివయ్యకు ప్రతిరోజు చేసుకుంటాను కదా పూజ ఎనిమిది నామాలతో ఆ పూజ కూడా చేసుకున్నాను. తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి ఇంకా లక్ష్మీ నరసింహస్వామికి కూడా పంచోపచార పూజ అనేది చేసుకొని తమలపాకు పైన దీపారాధన వెలిగించుకొని రుణ విమోచన అంగారక స్తోత్రం అనేది కూడా చదువుకున్నాను అనమాట. ఇలా అందరినీ పూజ చేసుకొని అంటే మనం నిత్య పూజ అంతా చేసుకున్న తర్వాత చివర్లో మనం ప్రధానంగా ఎవరిని పూజించాలనుకుంటామో వాళ్ళని పూజించుకోవాలి కాబట్టి ఇవాళ నవరాత్రి సందర్భంలో రెండవ రోజు మనకి బ్రహ్మచారిణిగా అమ్మవారు అంటే గాయత్రి అమ్మవారుగా మనకి దర్శనమిస్తున్నారు కాబట్టి గాయత్రి అమ్మవారిని ఆవాహనం చేసుకొని అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. మనకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మనల్ని ఒక మంచి మార్గంలో నడిపించడానికి దేవీ నవరాత్రులు మనకి చాలా చాలా ఉపయోగపడతాయండి. ఎంత సాధన చేసుకుంటే, ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనం ఆరాధించుకుంటే ఒక్కొక్క శక్తి మనలోకి వచ్చి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారనమాట అమ్మవారు. అమ్మవారు మన వెంటే ఉండి మంచి మార్గంలో మనల్ని నడిపిస్తూ ఉంటారనమాట తన చెయ్యినిచ్చి. సో ఈ తొమ్మిది రోజులు కూడా వీలైనంత మటుకు అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా కొన్ని రోజులైనా, అన్ని రోజులు కుదరని వాళ్ళు చివరి మూడు రోజులు, ఐదు రోజులు, లేదంటే ఒక్క రోజైనా, నవమి రోజైనా, లేదంటే దుర్గాష్టమి రోజైనా చక్కగా అమ్మవారిని పూజించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి.
మనకి చాలా చాలా విశేషమైన రోజులు కదండి ఇప్పుడు ఈ నవరాత్రులు, చాలా పవిత్రమైనవి, చాలా విశేషమైనవి కూడా. ఈ ఈ తొమ్మిది రోజులు మనం అంటే ఈసారి పదకొండు రోజులు ఎంత మంచి సాధన చేసుకుంటే మనకు అంత మంచి ఫలితాలు అమ్మవారు ప్రసాదిస్తారు. సో ముందుగా అందరికీ పూజ చేసుకున్నాను కదా, తర్వాత గాయత్రి అమ్మవారికి కూడా షోడశోపచార పూజ అనేది చేసుకుని అదాంగ పూజ అమ్మవారికి చేసుకొని తర్వాత కొంచెం పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి తర్వాత అమ్మవారి అష్టోత్తరం అనేది చదువుకుని లలితా సహస్రనామ పారాయణము, ఇంకా ఖడ్గమాల స్తోత్రము, ఇంకా మంగళవారాలు నేను చదువుకునే అన్ని స్తోత్రాలు చదువుకున్నాను. ఇంకా నవదుర్గాల్లో మనకి మనకి ఒక్కొక్క రోజు అవతారానికి సంబంధించిన శ్లోకం కూడా ఉంటుంది. అది కూడా మనము ఒక నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవచ్చు, లేదంటే పదకొండు సార్లు, లేదంటే ఇరవై ఒక్క సార్లు, ఇలా మనకి వీలైనంత మటుకు అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉంటే మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇంకా నేను కుంకుమార్చన చేసుకున్నాను. ఒకసారి అమ్మవారి గాయత్రి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ రెండవసారి ఏమన్నా తప్పులు చదివి ఉంటానేమో అనేసి యూట్యూబ్లో నేను ఎప్పుడు కూడా రెండోసారి పెట్టుకొని ఎవరైనా పెద్దవాళ్ళు వేద పండితులు వాళ్ళు చదివినది ఉంటుంది కదండి అష్టోత్తరము, అది అలాంటిది పెట్టుకొని వింటూ నేను మళ్ళీ పువ్వులతో జాజి పూలు విరజాజులు తీసుకున్నాను అనమాట. వాటితోటి మళ్ళీ రెండోసారి కూడా అష్టోత్తరం చేసుకొని తర్వాత లలిత సహస్రనామ పారాయణము ఇవన్నీ కూడా చదువుకుంటాను అనమాట. ఖడ్గమాల స్తోత్రం ఇవన్నీ చదువుకుంటూ కుంకుమ చేతిలో పట్టుకొని మొత్తం చదివిన తర్వాత కానీ లేదంటే మధ్య మధ్యలో వేస్తూ తీస్తూ ఉంటానన్నమాట. కంటిన్యూగా వెయ్యను, ఎందుకంటే ఇంతకు ముందు నుండి నేను ప్రతి వారము శుక్రవారము చేసుకునే కుంకుమ అలానే ఒక డబ్బాలో జమ చేసుకున్నాను. ఇంకా ఇది కూడా మళ్ళీ తర్వాత బూజు పట్టి పడేసేదానికంటే కూడా కొంచెం కొంచెంగా మనము అమ్మవారికి చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ సమర్పించినా సరిపోతుంది కాబట్టి ఏదైనా వేస్ట్ చేయకుండా ఉండేటట్టుగా చేసుకోవాలి కాబట్టి కొంచెం కొంచెంగా నేను కుంకుమార్చన అనేది కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా లలిత చదువుకుంటూ చేతిలో కుంకుమ పట్టుకొని చదువుతూ కొన్ని నామాలు ఒక పేజీ తిప్పేటప్పుడు మళ్ళీ ఆ కుంకుమ సమర్పించి మళ్ళీ కొంచెం ఫ్రెష్గా కుంకుమ తీసుకొని అలా చదువుకుంటూ ఉంటానన్నమాట. ఇలా లలిత పారాయణము ఇవన్నీ కూడా నవర నవరత్న మాలిక స్తోత్రము ఇవి కూడా చదువుకుంటున్నాను అనమాట. మొత్తం పూజ ఒక రెండు రెండున్నర గంటలు పడుతుంది అసలు ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకొని చేసుకునేసరికి అసలు ఒక డే మొత్తం మనకి అమ్మవారితోనే సరిపోతుంది పగలంతా కూడా. మళ్ళీ చక్కగా సాయంత్రం కూడా స్నానం చేసుకుని మళ్ళీ కూడా పూజ చేసుకుంటాను. సింపుల్గా సాయంత్రం పూట పంచోపచార పూజ చేసుకొని అష్టోత్తరము లలితా సహస్రనామ పారాయణం చేసుకొని పాలు కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ నైవేద్యం పెట్టుకుంటాను అనమాట. సో ఉదయం పూజ అంతా అయిన తర్వాత ధూపం దీపం నైవేద్యం సమర్పించి హారతి మంత్రపుష్పం క్షమార్పణ ఇవన్నీ కూడా అమ్మవారికి తాంబూలం అది సమర్పించి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఉదయము రెండవ రోజు నవరాత్రుల్లో గాయత్రి అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు, పులిహోర అంటే రవ్వ పులిహోర, ఇంకా పరమాన్నం, ఈ మూడు నేను ప్రసాదాలు చేశాను. మీరే ప్రసాదాలు చేశారో అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి అమ్మవారికి మిగతా ఉపచారాలన్నీ కూడా చేసి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి.
దేవి శరన్నవరాత్రుల్లో రెండో రోజు పూజ అనేది నేను ఇలా చేసుకున్నానండి. మీరందరూ ఎలా చేసుకున్నారు అనే విషయాన్ని కమెంట్ చేయండి. నేనైతే కలశం కానీ అఖండ దీపం కానీ పెట్టకుండా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు అనే విషయాన్ని కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా నేను చేసిన ఈ పూజా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినా కానీ ఏమన్నా నచ్చకపోయినా కానీ నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పులు ఉంటే సరిదిద్దుకుంటాను, తప్పులు చెప్పి ఉంటే కూడా క్షమించండి. ఇంకా వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. శ్రీమాత్రే నమః.